ఉచిత మెడికల్ క్యాంపులు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి అని మా శారదా హాస్పిటల్ డైరెక్టర్ రాజశేఖర్ తెలిపారు. గురువారం వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని బూరుగుపల్లి గ్రామంలో శారదా ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా వంద మందికి పైగా పరీక్షలు చేసి వారికి మందులు అందజేశారు. ఈ కార్యక్రమంలో doctor Rajeshwari, municipal vice chairman Shamshad Begum, B J P పట్టణ అధ్యక్షులు నరోత్తం రెడ్డి, అమర్, వినోద్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
నాలుగు నాలుగు దమ్ము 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 ఎప్పటి నుంచి? ఐదారు గోళీలు వాడతావా? ఒకసారి ఎక్స్రే చేయించుకో. మళ్ళీ గోళీలు తీసుకో. ఈరోజు బూర్గుపల్లి గ్రామంలో భారతీయ జనతా పార్టీ బూత్ అధ్యక్షుడు శ్రీకాంత్ ముదిరాజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మా శారద హాస్పిటల్ వాళ్ళని, వైద్య సిబ్బందిని, నన్ను వచ్చి ఒక హెల్త్ క్యాంప్ పెట్టండి సార్ అని తను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు వర్షాల వల్ల చాలామందికి జ్వరాలు, వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి కాబట్టి కొంతమంది ఏజ్ అయిన వాళ్ళు కాళ్ళ నొప్పులతోన బయటికి వెళ్ళి చూపించుకోవడం కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి గ్రామంలో ఒక గంట రెండు గంటలు చిన్న హెల్త్ క్యాంప్ పెట్టండి సార్ అని అడిగి తను స్వచ్ఛందంగా ముందుకు వచ్చాడు. ఇక్కడ అన్నీ కూడా చైర్స్ కానీ లేకపోతే ఇక్కడ మేము పేషెంట్లను చెక్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ గ్రామంలో ఏ ప్రజలైతే ఈ సేవల్ని, వైద్య సేవల్ని అందించుకున్నారో వాళ్ళందరూ కూడా మేము ఇచ్చిన సలహాలని, ఆరోగ్యం పట్ల మేము ఇచ్చిన జాగ్రత్తల్ని వాళ్ళు పాటించి వారి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ నుంచి శ్రీకాంత్ సపోర్ట్గా ఇక్కడికి వచ్చినటువంటి అమర్ గారు, వినోద్ గారు మరియు నరోత్తం రెడ్డి గారు, వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
డాక్టర్ గారి గారికి, ఈరోజు క్యాంపు అరేంజ్ సహకరించిన శ్రీకాంత్ గారికి, వినోద్ గారికి, అమర్ గారికి, ఈ మాషాల్ హాస్పిటల్ వచ్చిన స్టాఫ్ అందరికీ, డాక్టర్స్ అందరికీ నమస్కారం.
ఈ కాలంలో సేవా కార్యక్రమం అంటే రెండు ముఖ్యమైన సేవ. మొ- మొదటి ఫస్ట్, సెకండ్ వచ్చేటివి వైద్య సేవ, విద్య విద్యాపరంగా. ఇవి రెండు కూడా మన డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు చేస్తున్నారు. చిన్న ఫౌండేషన్ పెట్టి ఆ, అనాథ ఆశ్రమం అనాథాశ్రమం నడిపి స్కూల్ నడిపిస్తున్నారు. అది గత పది సంవత్సరాల పదిహేను సంవత్సరాల నుంచి ఎంతో గొప్పగా, ఎంతో ఆదర్శంగా నడుపుతున్నారు. దాంతోపాటు గత పదిహేను ఏళ్ళ నుంచి తక్కువ ఫీజుతోటి, తక్కువ ఖర్చుతోటి వైద్య సేవ బీదలకు అందిస్తున్నారు. ఇంకా గ్రామ లెవెల్లో వెళ్ళడానికి, బీద ప్రజలకు అందుబాటులో ఉండడానికి వారానికి పది రోజులకు ఒకసారి సమీపంలో ఉన్న గ్రామాలకు వెళ్ళి కూడా ఇట్లా వైద్య సేవ అందిస్తున్నారు.